అందరికీ నమస్కారం. ఏపీని వర్షాలు వదిలే అవకాశం కనపడటం లేదంటున్నారు. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఈశాన్య ఋతుపవనాలు జోరుగా ఉండడంతో వీటి ప్రభావం ఇప్పుడు మధ్యప్రదేశ్పై ఉంది. అక్కడ నుంచి ఏపీ, తెలంగాణలోకి ప్రవేశిస్తాయని వాతావరణ కేంద్రం అధికారులు అయితే తెలిపారు. ఈ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇక ఈ రోజు రాత్రి నుంచి కూడా హైదరాబాదు అలాగే ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ఏపీలోని రాయలసీమలో కూడా వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఈరోజు రాత్రి నుంచి ఉత్తరాంధ్ర అలాగే ఏపీలోని మరికొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు పడతాయని చెప్తున్నారు. తెలంగాణలో గంటకు 10 కిలోమీటర్ల వేగంతోనూ, ఏపీలో 15 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. అయితే ఉష్ణోగ్రతల పరంగా చూసుకుంటే తెలంగాణలో 34 డిగ్రీలు ఉంటే ఏపీలో 36 డిగ్రీలు నమోదవుతుంది. ఓవైపు వర్షాలు కురిసే వాతావరణం, మరోవైపు వేసవికాలం తరహాలో ఎండలు మండిపోతున్నాయి. మొత్తంలో చూస్తే ఏపీలోని అధిక ప్రాంతాల్లో వేడిగానే ఉంది. గాలిలో తేమ శాతం మాత్రం ఏపీలో సగటున 70%కి మించి, తెలంగాణలో 80%కి మించి ఉందని చెప్తున్నారు. ఇక ఈ రోజు రాత్రికి గడిచే కొద్దీ ఈ వారం మొత్తం అంటే ఈ వారం రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని చూస్తే కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలతో పాటుగా నంద్యాల, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వాతావరణ కేంద్రం అయితే తెలుపుతోంది. ముఖ్యంగా ఈరోజు రాత్రి దాటిన తర్వాత నుంచి వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు తెలంగాణలో కూడా రానున్న 3 నుంచి 4 రోజుల పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉందని అయితే వెదర్ రిపోర్ట్ వెల్లడించింది.